గన్నవరంలోని తొండంగట్టు చెరువులో పడి మృతి చెందిన ఇద్దరు బాలుర కుటుంబాలను పరామర్శించిన బీజేపీ నాయకులు.
కృష్ణా జిల్లాలో ఇటీవల కొద్ది రోజుల క్రితం ప్రమాదవశాత్తు గన్నవరంలోని తొండంగట్టు చెరువులో పడి మృతి చెందిన కొత్తపేటకు చెందిన ఇద్దరు బాలుర కుటుంబాలను బీజేపీ నాయకులు నిడమర్తి నాగేశ్వరరావు, గన్నవరం సర్పంచ్ నిడమర్తి సౌజన్య, పీఆర్కే ఫౌండేషన్ అధినేత పార రామకృష్ణ పరామర్శించారు. వారి కుటుంబాలను ఓదార్చారు. పీఆర్కే ఫౌండేషన్ ద్వారా నిత్యావసర సరుకులను అందజేశారు. అనంతరం వీరు మాట్లాడుతూ ప్రేమగా పెంచుకున్న కుమారులను కోల్పోవడం చాలా బాధాకరమన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు అగ్నిపర్తి అంబేద్కర్, స్థానికులు తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.